దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనము. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, వివేకము లేని సుందర స్త్రీ అంటే ఆమె అందంగానూ చక్కగానూ ఉంటుంది, కానీ గుణగణాల్లో వివేకము లేదు. అంటే మనం సామెతగా అంటూ అంటూ ఉంటాం, ఏమని? ఆమె ఎవరు చాలా చక్కగా ఉన్నది, చాలా అందంగా ఉంది అంటే, అయ్యా ఆమెను కదిలీబాకు, కదిలిస్తే బండబూతులే, ఆమె నోరు మంచిది కాదు అంటారు. అలాగనే వివేకము లేని స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. పంది ఎలాంటిది అంటే ఎప్పుడూ బురదలోనే తిరుగుతుంటుంది, రోత జీవితం గడిపి ఉంటుంది. కానీ బంగారు కమ్మి అంటే బంగారము విలువ కలిగిందే. కానీ వివేకము లేని స్త్రీ బంగారం ధరించుకున్నా కూడా అది అనర్థమే, వేస్టే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పందికి విలువ కలిగిన బంగారము చాలా విలువ కలిగినది. అయినా పంది ముక్కు గనక మనము గుచ్చి ఏర్పాటు చేసినట్లయితే ఆ బంగారంకున్న ఇలువ పోగొట్టి రోత జీవితాన్ని ఆస్వాదిస్తుంటుంది పంది. ఆ పంది మురికిలో కెలుగుతూ ఉంటుంది, మురికిని తింటూ ఉంటుంది, నానా రకములైన కలుషితాన్ని ఆ ముక్కు ద్వారా కెలుగుతూ ఉంటుంది. ఆ బంగారు కమ్మికి విలువ లేకుండా పోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, బంగారు కమ్మి, బంగారు కమ్మి అంటే చాలా విలువైనది, బంగారము విలువ కలిగినది. కానీ వివేకము లేని స్త్రీ, స్త్రీలో వివేకము లేదు, నోరు తెరిస్తే బండబూతులే, ఎప్పుడూ తగాదలే, కొట్లాట్లే, ఎప్పుడూ కూడా ఇంటిలో గొడవలు, సాతాను పోరు. కానీ ఆమె చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగానూ ఉంటుంది. కానీ ప్రయోజనం ఏమిటి? అలాగనే వివేకము లేని సుందర స్త్రీ, ఆమె హృదయం మంచిది కాదు, ఆమె తలంపులు మంచివి కాదు, ఆమె ఆలోచన మంచిది కాదు, ఆమెకున్న గుణగణాలన్నీ కూడా లోకానికి సంబంధించిన ఆలోచనలే. కాబట్టి ఆమె ఎంత అందంగా ఉన్నా కూడా వ్యర్థమే. అలాగే బంగారు కమ్మి అంటే చాలా విలువైనది, బంగారం శ్రేష్టమైనది. అయినను పంది ముక్కు గనక పెట్టినట్లయితే ఆ పంది ఏం చేస్తుంది? విలువ కల బంగారాన్ని కూడా విలువివ్వకుండా అది మురికిని ఆస్వాదిస్తుంది, మురికినే తింటూ ఉంటుంది, మురికి జీవితాన్నే గడుపుతూ ఆ బంగారం కొన్న విలువ కూడా పోగొడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వివేకం కలిగి మనం నడుచుకోవాలి. మనము బ వివేకం లేని స్త్రీ సుందరమైన స్త్రీ. మనము ఎలాగైనా అలంకరించుకున్న పైన అలంకరించుకొని ఉంటామో లోపల హృదయం కూడా చక్కగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దేవుని యందు నమ్మిక కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఇరుగు పొరుగు వారి మీద ఒకరికొకరు ప్రేమించుకునే గుణం ఉండాలి, శాంతి సమాధానం ఉండాలి, చక్కగా మాట్లాడుటకు ఆమె తాపత్రయపడుతూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఈ లోకంలో చాలా అందంగా కనపడతారు, చాలా చక్కగా కనపడతారు. చూసేవారికేమో చాలా అందంగా ఉంది, ఏమో సాఫ్ట్గా ఉంటుంది, చాలా మంచిదట్టుంది అనుకుంటారు. కానీ ఆమె నోరు తెరిస్తే కంపే. ప్రియ దేవుని బిడ్డలారా, బంగారం చాలా విలువైనది, అయినను పంది ముక్కు పెడితే ఆ విలువ, బంగారు విలువ దానికి తెలియదు కాబట్టి అది పాడు చేస్తుంది. కాబట్టి దేవుని వాక్యము చాలా విలువైనది. దేవుడు ఆ వాక్యాన్ని విని వాక్యానుసారంగా మన హృదయంలో దాచుకొని, దేవుని వాక్యం అమూల్యమైనవి, అద్భుతమైనవి. అలాంటి వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రంగా పరుచుకొని మనము నిత్య జీవానికి మనము బాటలు వేసేవారిలాగా ఉండాలి. ఈ లోక సంబంధమైన ఆలోచనతో ఉండకూడదు. వాక్యము వింటున్నామే కానీ మరలా పందిలాగా లోకంలోకే వెళ్ళిపోతున్నాం. వాక్యము విన్నట్లే ఉంటున్నాము కానీ మరలా లోకానికే వెళ్ళిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కగా అలంకరించుకొని మందిరంలోకి వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, పాటలు పాడుతున్నాము, చందాలు ఇస్తున్నాము. కానీ అవివేకంగా మనము మన హృదయాన్ని మాత్రం దేవునికి ఇవ్వకుండా రోత జీవితంలోనే మన హృదయాన్ని గడుపుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది వాక్యము పవిత్రమైనది గనక వాక్యమిని వాక్యానుసారంగా మనము నడుచుకొనుటకు మనమందరము కూడా ఆయత్తపడుతూ ఉండాలి. మన హృదయాన్ని హెచ్చరిస్తూ ఆయత్తపరుచుకుంటాలి. కాబట్టి వాక్యం వినాలి, వాక్యానికి అనుకు అనుగుణంగా మనము నడుచుకుంటూ దేవునితో ప్రభు అయిన యేసు క్రీస్తుతో మనం నడిచినట్లయితే మన కుటుంబం ఆశీర్వదించబడుద్ది, మన బిడ్డలు ఆశీర్వదించబడతాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయనా, ఈ లేఖన భాగంలో నా తండ్రి నాయన నీ వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకోకుండా మేము లోకంలోనే జీవించే వారిలాగా ఉన్నాం నా తండ్రి. నాయన, నీ వాక్యాన్ని మా హృదయంలో పదిలపరిచి మా హృదయాన్ని కడిగివేసి నీకు అనుగుణంగా నడుచుకునే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, అనేక మంది నా తండ్రి నీ వాక్యం వింటున్నారు, నీ వాక్యాన్ని ఆస్వాదిస్తున్నారు, చక్కగా పాటలు పాడుతున్నారు, చక్కగా చందాలు ఇస్తున్నారు. కానీ నీ యందు నడవలేక తొట్టరిల్లి లోకం వైపు వెళ్ళిపోతున్నారు నా తండ్రి. నాయన, అలా కాకుండా మా హృదయాన్ని పదిలపరిచి నా తండ్రి నీ యందు అంటుకట్టుకొని నీ యందే మేము జీవించులాగున నిన్ను ఘనపరిచి మహిమపరిచి స్తుతించులాగున నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.